హలో గైస్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి సండే evening vlog అనమాట. ఆఫ్టర్నూన్ అయితే తినేసి మంచిగా రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ ఇంట్లో పనంతా చేసేసుకుని అలా షికారుకి వెళ్దామని చెప్పని రెడీ అయ్యి బయలుదేరేసాము. మా చిన్న తల్లిని చూసారా, మీ అందరికైతే హాయ్ చెప్తుంది. సో మీ అందరూ కూడా హాయ్ చెప్పేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే గుడి పేరు వచ్చి శ్రీ తల్పగిరి రంగనాయకుల స్వామి వారి temple అనమాట. మా నెల్లూరులో అయితే చాలా ప్రసిద్ధి చెందిన temple అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ do subscribe and అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మొత్తం చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. నాకు ఇలాగే ఎప్పుడు మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి. ఇంకా ఈ temple చూడంగానే మీ అందరికైతే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది. చూసారు కదా, నెల్లూరు బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మా నెల్లూరులో వాళ్ళకి అందరికైతే తెలుసు, ఈవినింగ్ టైంలో ఇక్కడ లేడీస్ కానివ్వండి, జెంట్స్, వాకింగ్ పర్పస్, కిడ్స్ ఇలాగ చాలా మంది అయితే ఉంటారు. అంటే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈవినింగ్ టైంలో సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు అని ఇక్కడైతే చాలా మంది ఉంటారనమాట. ఇక్కడ స్నాక్స్ బండులు అవన్నీ కూడా ఉంటాయి. కానీ మేము వెళ్ళిన టైంలో అయితే లేవు. మేము వెళ్ళింది అరౌండ్ 4:35 ఆ టైంలో అయితే వెళ్ళామన్నమాట. 6, 6:30 ఆ టైంలో అయితే మనకు స్నాక్స్ కూడా అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కొంచెం జనాభా తక్కువ ఉన్నారు, కానీ పొద్దుపోయే కొద్దీ ఇంకా ఎక్కువ మంది అయితే వస్తారనమాట. ఇక్కడైతే కోతులు ఉన్నాయి. ఎవరో వాటికి బనానా అట్లాగా ఫ్రూట్స్ తీసుకొచ్చి కొన్ని అయితే పెడతా ఉన్నారు. బిస్కెట్స్ పైకి విసిరేస్తూ ఉన్నారనమాట. అవి క్యాచ్ పట్టుకొని మరీ తింటా ఉన్నాయి. అందరూ అయితే దాన్ని సరదాగా చూస్తూ ఉన్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత మంచిగా అనిపించిందంటే నా మనసుకి. ఇది సన్సెట్ అయ్యే టైం కదా, సూర్యుడు అలా కిందకి జారిపోతున్నట్టు అనిపించింది. చూడండి, వాటర్లో కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. సన్సెట్ని నేనైతే వాటర్లో ఇలాగ చూడడం ఫస్ట్ టైము. నా మనసుకైతే చాలా మంచిగా అనిపించింది. మా పిల్లలు కూడా అది చూడు మమ్మీ అని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా అయితే చూశారనమాట. వాటర్ అంటే మా చిన్న పాపకు కొంచెం భయము, అక్కడికైతే నేను రాను అని చెప్పని ఫొటోస్కి కూడా దిగలేదు. ఇది చూసారా మా చిన్న తల్లి ఎట్లాగా అన్నిట్లలో నేను ముందుంటానని చెప్పని చాలా అసలు భయపడకుండా పోతూ ఉంది. మేము బయలుదేరేటప్పుడు ఇంక స్టార్ట్ అవుతాం అనంగా నిద్ర లేచింది. అది నిద్రపోతుంది కదా అని చెప్పని మేము కామ్గా రెడీ అయిపోయి బయలుదేరుతాము, ఇంకా బైక్ స్టార్ట్ చేస్తాం అనంగా నిద్ర లేచింది. ఇంకా ఏడుపు స్టార్ట్ చేసింది అనమాట. బాయ్ చెప్పు అంటే చెప్పకుండా ఏడుస్తూ ఉన్నింది. ఇంక సరే అని చెప్పి దాన్ని కూడా ఫాస్ట్గా రెడీ చేసి ఏం పెట్టకుండానే తీసుకొచ్చేసామన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదైతే ఇందాక నేను temple చూపించాను కదా, అక్కడ నుంచి వెళ్ళేదానికైతే దారి ఉంటుంది.
ఇక్కడికి
ఇక్కడ వచ్చి అక్కడ ఆ టెంపుల్లో ఉత్సవాలు జరిగేటప్పుడు స్వామివారిని ఇక్కడైతే తెప్పోత్సవం చేస్తారు. ఇది ఇలా ఆడుకునేటప్పుడు నాకు అనిపించింది, అరే తీసుకురాకుండా ఉంటే ఇంట్లో ఏడుస్తూ ఉండేది బిడ్డ, ఇప్పుడైతే మంచిగా ఎంజాయ్ చేస్తుంది అని చెప్పని. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ ఎంత పచ్చగా ఉందో. ఇక్కడంతా కూడా వాటర్ లేవు అని అనుకున్నాము అని అంటే మనం పప్పులో కాలేసినట్టే. చూడండి, వాటర్ మీద ఆ చెట్లంతా కూడా వచ్చున్నాయి. చాలా పచ్చదనంగా అయితే ఉందన్నమాట.
ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, మా వెనకాలైతే ఒక అంకుల్ కూర్చో ఉన్నారు కదా. ఆ అంకుల్ అయితే మేము వెళ్ళినప్పటి నుంచి మమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఎందుకు అనుకుంటున్నారు? వెళ్ళినప్పటి నుంచి ఫోన్ పట్టుకొని తెగ వీడియోలు తీస్తూ ఉన్నాను అనమాట నేను. నాకెందుకో పబ్లిక్లో వీడియోలు తీయాలంటే భయము, సిగ్గు అన్నీ వచ్చేస్తాయి. ఎందుకంటే వాళ్ళు మనల్ని ఏమనుకుంటారో అని చెప్పని. ఇక్కడే కాదు, ఇంట్లో కూడా నేను ఎప్పుడన్నా మేడ మీదకి వెళ్ళేసి చిన్న చిన్న షార్ట్ వీడియోస్ తీసుకుందాము, సాంగ్స్ పాడతా అలాగ అనుకున్నా కూడా ఎవరన్నా టక్కున మేడ మీదకి వచ్చారు అని అంటే కామ్గా ఫోన్ పట్టుకొని కిందకు వచ్చేస్తాను అనమాట. ఇలా మీరందరూ అంటే మీలో ఎంతమంది ఈ విధంగా అనుకుంటారు అనేది అయితే కామెంట్ చేసేయండి ప్లీజ్. అంటే నాలాగా కూడా ఇంకా ఉన్నారా అనేది తెలుసుకోవాలని అయితే అడుగుతున్నాను అనమాట. ఇక్కడైతే చేపలు పడుతున్నారు గేలాలేసి. ఇదో వీళ్ళైతే వేస్తున్నారనమాట. అదో అంకులు ఒక గేలం ఇప్పుడే వేశారు. బుడ్డోడైతే అలా చూస్తూ ఉన్నాడు, మనకి ఎన్ని చేపలు పడతాయి డాడీ అనేలాగా. ఇదంతా కూడా పెన్నా బ్యారేజ్ అనమాట. ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ షాపింగ్కి అయితే బయలుదేరాము. షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం కాదు, మా పాపకి యూనిఫామ్ తీసుకుందామని అయితే షాపింగ్కి వెళ్ళాము. యూనిఫామ్ తీసేసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరేసాము ఇంటికి. ఇంకా చిన్న తల్లి అయితే నిద్రలేస్తున్న వెంటనే తీసుకొచ్చేసాం కదా, ఏమీ తినలేదని చెప్పని మధ్యలో బైక్ ఆపుకొని దానికైతే కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే నేను ఏదో ఇచ్చాను, దాని పేరైతే నాకు పర్టికులర్గా తెలియదు. అది ఇస్తే దానికి నచ్చలేదు, వద్దని చెప్పి మళ్ళీ నాకు ఇచ్చేసింది అనమాట. ఇంకేం కావాలి అని చెప్పానంటే పెద్ద పాపను తీసుకొని పోయి ఆమెకి నచ్చింది అయితే తీసుకుంటుంది. ఇంక ఈ వయసులోనే ఆమెకేం కావాలో కూడా తెలిసిపోతుంది.
మా ఇంట్లో అందరికంటే చిన్నది కాబట్టి చాలా గారాబం చేస్తామన్నమాట. ఎవ్వరికి కూడా భయపడదు. ఒకరు కొట్టినా కూడా ఇంకొకరు తనని వెంటనే ఓదారుస్తారు. ఇంక అందువల్ల ఎవ్వరికీ భయపడదు. ఏముందిలే నన్ను కొట్టినా ఇంకొకరు వచ్చి నన్ను బుజ్జగిస్తారు అనే ఇదిలో ఉంటుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు దాకా మారం చేస్తుందని అన్నాను కదా, ఇదో ఇంకా అప్పలు ఇవ్వలేదని చెప్పని వాళ్ళ అక్క అక్కడే కూర్చొని కాసేపు బ్రతిమలాడింది, ఇవ్వలేదని లోపలికి వెళ్ళిపోయింది కదా. ఇంక వీళ్ళు ఇచ్చేటట్టు లేరని చెప్పి తను కూడా లోపలికి వెళ్తూ ఉంది. ఇప్పుడైతే ముగ్గురు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. ఎప్పుడు స్కూల్కే పోతుంటారు కదా పాపం. మా పిల్లలైతే మార్నింగ్ 8కి వెళ్తే నైట్ 8కి వస్తారనమాట ఇంటికి. కంటిన్యూగా ట్యూషన్కి కూడా వెళ్ళిపోయి తర్వాత అయితే ఇంటికి వస్తారు. అందుకే కొంచెం అలా తీసుకెళ్ళామంటే హ్యాపీగా ఉంటారు కదా. షాపింగ్ చేసిన వీడియోస్ అయితే నేను ఎక్కడా కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే ఓన్లీ యూనిఫామ్ ఒక్కటే కదా తీసుకొని వచ్చాము. సో మా ఈవినింగ్ అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్.
మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.